హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం అభిమానం పేరుతోనో లేకపోతే కావాలని వికృత చేష్టలకి పాల్పడాలని దురుద్దేశంతో ఇలా పాల్పడుతున్నారో ఏమో తెలియదు. మధ్యన రీసెంట్గా ఒక వ్యక్తి వివాహం అయ్యి ఒక భార్యని కోల్పోయిన తర్వాత ప్రజెంట్ రష్మిక గారినిచ్చి పెళ్లి చేయాలంటూ కూడా ఒక వితండవాదం అనుకోవాలా లేకపోతే ఒక వికృత చేష్ట అనుకోవాలో ఆ వార్తలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. సో దాని గురించి మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడి ఆ విషయాలేంటి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
సో ఈ మధ్యన మరీ సమాజం అట్లా అవుతుంది అని అనుకోవడం కన్నా కూడా సమాజమే మనం చేసే పనుల వల్లే పక్కోళ్ళు అంటారు సమాజం ఇలా అయిపోతుందిరా అని. అంటే మనమే సమాజం కదా. ఇప్పుడు మనం చేసే ఇట్లాంటి వికృత చేష్టల వల్ల రేపటి తరాలకి మనం ఏం చెప్పాలో కూడా తెలియదు. ఇప్పుడు భార్యను కోల్పోయిన తర్వాత ఒక వ్యక్తి బుద్ధి తెచ్చుకొని ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, నెక్స్ట్ ఎలా ఉండాలి అని అనుకోవాలి. కానీ రష్మి గారు ఎవరైతే బాగా ఫేమస్ అయ్యారో ఆవిడనిచ్చి పెళ్లి చేయాలని డిమాండ్ చేయటం ఏంటి?
ఎవరో బుద్ధి లేని వ్యక్తి మాట్లాడిన మాటలకి అంత ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఎంత మాత్రం లేదండి. ఓ పక్కన భాస్కర్ గారు అల్లు అర్జున్ గారి అభిమానులు, అలాగే ఆయన సతీమణి రేవతి వాళ్ళ ఇద్దరు పిల్లలతోటి డిసెంబర్ 4వ తారీఖు సంధ్యా 70 mmలో పుష్ప 2 సినిమా చూడడానికి వెళ్ళి ఆ తోపులాటలో అక్కడ దురదృష్టవశాత్తు రేవతి గారు మరణించడము, వాళ్ళ కుమారుడు హాస్పిటల్ పాలవడము జరిగింది. ఆయన ఎంతటి దుఃఖంలో ఉండి ఉంటాడు అని కొంచెమైనా ఇంగితంతో ఆలోచించాలా? హ్యుమానిటీతో ఆలోచించాలా? అస్సలు మానవత్వం అనేది లేకుండా ఆటకాయితనంగా చాలా నీచంగా ఇటువంటి పుకార్లు పుట్టించే వాళ్ళని మరి ఏమనాలో, వాళ్ళకి ఏం పేరు పెట్టాలో నాకు అర్థం కావట్లా. అతను తన జీవిత భాగస్వామిని మధ్యంతరంగా కోల్పోయాడు. అమ్మాయి మిడిల్ ఏజ్లో ఉంది, అలాగే ఇంకా చిన్న వయసు పిల్లలు అతనికి. ఒక పిల్లవాడు హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం కోలుకుంటున్నాడు ఆ కుర్రవాడు. ఇటువంటి స్థితిలో హార్డ్లీ ఈ సన్నివేశం జరిగి 20 days కూడా అవ్వలేదు. ఎవడో చాలా నీచమైన ఆలోచనతోటి దుర్మార్గంగా మాట్లాడితే ఆ మాటని వైరల్ చేయడం అనేది కూడా సబబుగా లేదు అని నా అభిప్రాయం. ఇంకెవడో అంటాడు మొత్తం తెలుగు ఇండస్ట్రీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని. ఇంకెవరో అంటారు మేము ఒక 10,000 మంది వచ్చి అల్లు అర్జున్ ఇంటి ముందు కూర్చొని ఆయన వాళ్ళకి న్యాయం చేసేదాకా వదిలిపెట్టం. ఏం చేయాలండి న్యాయం అంటే? పోలీస్ కేసు పెట్టారు కదా, పోలీసులు చూస్తున్నారు కదా, ఇంకా విచారణ జరుగుతోంది కదా. ఆయన ఏమన్నా చంపేశాడా? హత్య కావాలని చేశాడా? హంతకుడా ఆయన ఏమన్నా? కాదు, ఆయన ఒక మహానటుడు. తను నటించిన సినిమాని తన అభిమానుల మధ్యన కూర్చొని థియేటర్లో చూడాలని వెళ్ళాడు. అదే తప్పు గా మారింది. ఆ రోజు అధిక జనాభా అక్కడ చేరుకోవడంతో ఈ దురదృష్టకరమైనటువంటి యాక్సిడెంటల్ డెత్ అనేది కూడా అక్కడ జరిగింది because of that reason. దానికి ఏం చెయ్యాలో కోర్టు ఉంది, పోలీసు వారు ఉన్నారు, చట్టం న్యాయం ఉన్నాయి మనకి, మన ప్రభుత్వం ఉంది, వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు తేలుస్తారు, నిజ నిర్ధారణ అక్కడ జరుగుతుంది. ఎవరికి పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడవలసిన అవసరము అగత్యము లేదు, మాట్లాడకూడదు కూడా. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళెవరో మేము ఒక 5,000 మందో 10,000 మందో వెళ్ళిపోతాము, ఆయన ఇంటిని ముట్టడిస్తాము, ఆయన న్యాయం చేసేదాకా వదలము, మీరు సంధ్యా థియేటర్ ఓనర్ల ఇంటికి వెళ్ళి ముట్టడించండి, ఆ సినిమా ప్రదర్శించడానికి అనుమతి ఇచ్చిన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆ ప్రభుత్వాన్ని ముట్టడించండి దమ్ముంటే. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరిని ముట్టడిస్తారు? ఎవరిని హింసిస్తారు? ఎవరిని వేధిస్తారు? చాలా తప్పు మాటలు మాట్లాడుతున్నారు. అలాగే ఎవడో తప్పుడు ఆలోచనతోటి తప్పుడు మాటలు మాట్లాడాడు. ఏమని? ఆ సినిమా హీరోయిన్ రష్మికనిచ్చి ఆయన భార్య రేవతి చనిపోయింది కాబట్టి, ఆ పిల్లలకు తల్లి కావాలి కాబట్టి, ఆయనకు తోడు కావాలి కాబట్టి ఆమెనిచ్చి పెళ్లి చేసేస్తే సరి అని వెటకారంగా చాలా హేయంగా ఎవరో ఒక కూత కూశారు. ఆ కారు కూతల్ని విని వాటి గురించి పదే పదే మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అగత్యం లేదు. అటువంటి నీచమైనటువంటి ఆలోచనలు నీచులకే వస్తాయి అని అర్థం చేసుకొని సంస్కారం ఉన్నవాళ్ళు సర్దుకుపోవాలి, అటువంటివి పట్టించుకోకూడదు అని నా అభిప్రాయం అండి.
Right, okay, thank you so much అమ్మ.
జై గురుదేవ.
సో చూశారు కదా వ్యూవర్స్, సో ఇట్లాంటి గాలి వార్తలు ఒక విషాదం జరిగి ఒక చర్చ నడుస్తున్న వేళ ఎవరి జీవితాల్లో వాళ్ళు బిజీగా ఉన్న ఈ తరుణంలో ఇలాంటి గాలి వార్తలు సృష్టించే వాళ్ళకి 100 TV విన్నపం కూడా. సో కొంచెం సంయమనంగా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కూడా మాట్లాడడం చాలా ఉత్తమం కూడా.